Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము వినుకొండ పట్టణానికి అతి సమీపంలో ఉన్న అతి ప్రాచీనమైన పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఆలయం వినుకొండ పట్టణానికి అతి సమీపంలో తిమ్మాయపాలెం గ్రామ పరిధిలో ఉన్నది. ఇది శ్రీకృష్ణ దేవరాయల పాలనా కాలంలో నిర్మించినట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. ఇప్పుడు మనము ఈ ఆలయం దగ్గరికి వచ్చేసాము. చూడండి, కనిపిస్తున్నది కదా, ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇది ఎత్తైన ధ్వజస్తంభం. చూడండి, చాలా లావుగా, చాలా పొడవుగా, చాలా అద్భుతంగా పూర్వకాలంలో ఈ ధ్వజస్తంభాన్ని నిర్మించారు. చూడండి ఎంత పెద్ద ఎత్తైనదో. ఈ ఆలయాన్ని విశాలమైన ప్రాంగణంతో అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలంలో నిర్మించినట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. అలాగే ఈ ఆలయం యొక్క ముఖద్వారం ముందర భాగంలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా ఉన్న శ్రీ రంగనాయక స్వామి వారిని మూర్తిని చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ ఆలయం చూడండి, ఎత్తైన ముఖద్వారంతో అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో ఎలా అద్భుతంగా మన పూర్వీకులు ఈ ఆలయాన్ని నిర్మించారో తెలుస్తూ ఉన్నది. చూడండి, ఈ ముఖద్వారం ముందర భాగంలో నృత్య భంగిమలో ఉన్న శ్రీకృష్ణ భగవానుని విగ్రహం చాలా అద్భుతంగా చెక్కారు. చూడండి ఎలా అద్భుతంగా ఉన్నదో. అలాగే శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. ధ్వంసమైపోయిన రాతి కట్టడాలతో ఈ ఆలయం యొక్క ముఖద్వారాన్ని చూడండి, పూర్తిగా శిథిలావస్థకు వచ్చేది. చూడండి, ఎత్తైన ముఖద్వారం చాలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో చాలా అద్భుతంగా ఉన్నది. ఈ కనిపించేదే ఎత్తైన ముఖద్వారం. పెద్ద పెద్ద రాతి బండలతో ఎలా అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారో కదా మన పూర్వీకులు. ఈ ఆలయం యొక్క ముఖద్వారానికి ఉన్న స్త్రీమూర్తి విగ్రహాన్ని చూడండి, అలాగే డిజైన్ చూడండి ఎంత ఎత్తుగా ఉన్నదో కదా. ఈ ఆలయం యొక్క ముఖద్వారం అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడేలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో ఈ ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ధ్వంసమై పడి ఉన్న ఏనుగు విగ్రహాలు చూడండి. అలాగే ఈ ఆలయం యొక్క ముఖద్వారానికి చెక్కబడి ఉన్న బాలకృష్ణుని విగ్రహాన్ని చూడండి. అలాగే శ్రీకృష్ణ భగవానుని విగ్రహాన్ని చూడండి, ఎలా అద్భుతంగా ఉన్నదో.
అలాగే ఈ ఆలయం యొక్క ముఖద్వారానికి చెక్కబడి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూడండి. చూశారు కదా, ఈ ఆలయం యొక్క ముఖద్వారం అద్భుతమైన శిల్ప కళా నైపుణ్యం ఎలా ఉట్టిపడేటట్లు మన పూర్వీకులు అద్భుతంగా ఎలా నిర్మించారో చూడండి. ఈ ఆలయంలో విశాలమైన అద్భుతమైన శిల్ప కళా నైపుణ్యాన్ని మనం చూడవచ్చు. చూడండి, ఈ ఆలయం చాలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో క్షేత్రపాలకునిగా శ్రీ వీరాంజనేయ స్వామి వారు ఉన్నారు. చూడండి, ఎంత అద్భుతంగా చాలా విశాలంగా పూర్వకాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన ఆలయం. ఈ ఆలయం మేము వెళ్ళే టయానికి మూసివేసి ఉన్నది. స్వామివారి ప్రధాన ఆలయం యొక్క ఎత్తైన గర్భగుడి గోపురాన్ని చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన ఆలయం. ఈ ప్రక్కనే శ్రీ లక్ష్మీ పద్మావతి అమ్మవారి యొక్క ప్రధాన ఆలయం ఇదే చూడండి. ఈ ఆలయం ఎత్తైన గర్భగుడి గోపురాలతో విశాలమైన ఆలయ ప్రాంగణంతో అద్భుతమైన శిల్ప కళా నైపుణ్యంతో ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నది. ఈ ఆలయాన్ని ప్రతి శనివారం నాడు మాత్రమే తెరుస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే మనం శనివారం మాత్రమే రావాలి. ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. అలాగే కృష్ణాష్టమి, తొలేకాదశి, శ్రీరామనవమి మొదలైన పండుగలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. మనం ఇప్పుడు ఈ ఆలయం యొక్క వెనుక భాగం నుంచి చూస్తే చూడండి, ఎత్తైన గర్భగుడి యొక్క గోపురాలు, చాలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో అద్భుతంగా ఉన్నది ఈ ఆలయం. ఈ ఆలయం యొక్క బ్యాక్ సైడ్ అంటే వెనుక భాగంలో కోనేరు కూడా ఉన్నది. మనం ఇప్పుడు ఆ కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఈ కనిపించేవే శ్రీవారి పాదాలు. ఇప్పుడు మనం కోనేరు చూద్దాము. కనిపించేదే కోనేరు. కోనేరులో అద్భుతంగా నిర్మించిన మండపాన్ని చూడండి. పూర్వకాలంలో దేవాలయాలతో పాటు ఆ ప్రక్కనే కోనేరును కూడా నిర్మించేవారు. ఎందుకంటే భక్తుల సౌకర్యార్థం అక్కడే స్నానాలు చేసి తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.